కలిసొస్తుంది కాలం అనుకుంటే ఊహించని షాక్ ఇస్తుందా? పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఆయన వరకు ఆయనకు చాలా మంచిగా అనిపించినా, నిన్న మొన్నటి వరకు సపోర్ట్ చేసి వెంటుండి మద్దతు ఇచ్చిన సామాజిక వర్గ నాయకులకు కానీ లేదంటే ఆ పార్టీ నేతలకు కానీ ఇప్పుడు నచ్చట్లేదా? చాలా చోట్ల రోడ్డు ఎక్కుతున్నారు, నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, క్యాండిల్ ర్యాలీలు, తమ నాయకుడికి సీట్ ఇవ్వకపోతే ఊరుకోమంటున్నారు. నిన్న మొన్నటి వరకు లెఫ్ట్ అండ్ రైట్ మేమే అన్నట్టుగా ఉన్న కాపు సామాజిక వర్గానికి సంబంధించిన కీలక నాయకులు కూడా చేగొండి హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు కూడా ఇప్పుడు పార్టీ మారిపోతున్నారు. ఆయన కుమారుడు స్వయంగా వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో కండువా కప్పించుకోవడం, వైసీపీలో చేరిపోవడం, ఒక రకంగా ఇవన్నీ అతిపెద్ద షాకే అని అనుకోవాలి. ఎన్నికలకు ముందు ఆయన ఏదో జరుగుద్ది అనుకుంటే చివరికి ఏదో జరుగుతుందా? ఇది పవన్ కళ్యాణ్ గారి తప్పిదమేనా లేదంటే పరిస్థితుల ప్రభావం ఆయనతో తప్పు చేయిస్తుందా? ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిన్న ఆయన అంటే హరిరామ జోగయ్య గారి కుమారుడు ఆయన మొన్నటి వరకు పిఎస్సీ మెంబర్గా ఉన్నట్టు, వాస్తవానికి అయితే ఎవరికి తెలియదు ఉన్నట్టు కూడా ఆయనే అంటున్నాడు. ఇన్నాళ్లలో ఒక అరగంట మాత్రమే మాట్లాడగలిగారంట ఆయనతో పవన్ కళ్యాణ్ గారు. అసలు దగ్గరికి రానివ్వరు, అసలు ఎవరిని కలవనివ్వరు, నా పరిస్థితి ఇలా ఉంటే సామాన్య కార్యకర్తలపై అంటే ఒక రకంగా బరస్ట్ అయిపోతున్నారు ఇప్పుడు బయటకు వచ్చి. ఇది ఆయన ఒక కాపు సామాజిక వర్గం ఒక నాయకుడి కొడుగ్గా కూడా, ఒక లీడర్ కొడుగ్గా కూడా మనం చూస్తే సామాజిక వర్గం మొత్తం కూడా ఇలాగే ఆలోచిస్తుందా? ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం చాలా వరకు ఒక 70-80% నచ్చట్లేదా?
అంటే ప్రాక్టికల్గా ఏంటంటే పవన్ ఏం చేసినా కరెక్ట్ అనేటువంటి బ్యాచ్ 16 నుంచి 25 ఏళ్ల లోపు, అది సినీ ఫ్యాన్స్.
అవును, అంతే. అవును,
వాళ్ళల్లో మళ్ళీ ఎడ్యుకేటెడ్లో ఆలోచన ఉంది, ఏంటి దిట్ట చేస్తున్నాడు అనేటువంటి.
అవును.
25 దాటినటువంటి వాళ్ళలో ఏంటి ఇట్టా చేసేసాడు అనే ఫీలింగ్ ఉంది 25 దాటిన వాళ్ళలో. 50లు దాటిన వాళ్ళు అయితే అంతేలే అనేటువంటి. ఇందులో 70% అంటే వీళ్ళల్లో 80% సపోర్టివ్, ఈ 25 ఏళ్ల లోపు వాళ్ళలో 80% కాపులు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తే, అబౌవ్ 25 to 40 వచ్చేటప్పటికి వాళ్ళల్లో 60-40, 60% కానీ ఆయన ఏదో అంటున్నాడు కదా అంటారు, 40% ఎగ్నెస్ట్ ఉంటారు. అబౌవ్ 40 వచ్చేటప్పటికి మాత్రం దాదాపుగా రివర్స్లో 40-60,
అంటే అవును.
రివర్స్లో 40-60, 60% వ్యతిరేకిస్తారు, 40% సరే మన కులపోళ్ళే
అంటే మీరు చెప్పిన ఈ ఏజ్ వాళ్ళే కొంచెం ఆలోచించే శక్తి సామర్థ్యాలు ఉంటాయి.
అది
మీరు చెప్పిన మిగిలిన రెండు కూడా ముందోళ్ళకి అసలు అవసరం లేదు, తర్వాత వాళ్ళు సర్లే ఏదో ఒకటి కానీ అన్నట్టే ఉంటారు.
అంతే.
అది అవును, అవును,
కాబట్టి అది ఇక్కడ సమస్య. ఇంకొకటి ఏంటంటే ఈ యంగ్స్టర్స్లో కూడా ఈయన రేకెత్తించిన ఆశ కొట్టిన దెబ్బ బాగా అయింది.
అవును,
ఇతను కొట్టిన దెబ్బ ఎక్కడంటే వాళ్ళు ఆశ విపరీతంగా పెట్టాడు. ఫస్ట్ మనదే రాజ్యం, రాజ్యాధికారం మనది, పవర్ని మనం డిసైడ్ చేస్తాం,
అవును, అవును,
అధికారంలో
హ్మ్.
మనమే అధికారం తీసుకుంటాం. మొదట చెప్పింది ఏంటి అప్పుడు ఆవిర్భావ సభ, అధికారం మనమే తీసుకుంటాం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వం.
అవును. హ్మ్. అవును. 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 హ్మ్.
మీరు ఈ క్రమంలో ఒక్కసారి మనమే డిబేట్లు చేస్తున్నాం కదా ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
అప్పుడు ప్రైమ్ 9 తరపున చేసిన తర్వాత మన ఛానల్ తరపున చేసుకున్నా కనబడినటువంటి లక్షణాలు ఏంటి? ఎక్కడైనా సరే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళే కమ్యూనికేట్ చేసింది ఏంటి మన డిబేట్లో కానీ వీటిలో,
హ్మ్. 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 హ్మ్.
మీరు ఎట్టా అంటారు అట్లాగా పవర్ మాదే, చంద్రబాబు నాయుడు పక్కన కూర్చోవడమే, బాబు మాకు మద్దతు ఇవ్వడమే అనే దశతో ప్రారంభమై వాళ్ళ ఆలోచన.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఇది ఎవరో బయట వాళ్ళు కాదు, సొంత పార్టీ వాళ్ళల్లో వచ్చిన ఆలోచనే.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఎక్కువ సీట్లు తీసుకుంటాడు, తెలుగుదేశం తక్కువ సీట్లు తీసుకుంటుంది, పవర్లో సీఎం ఈయన, తెలుగుదేశం సచ్చినట్టు సపోర్ట్ చేస్తుంది అనే రూట్తో బిగిన్ అయ్యి ఆ తర్వాత 50-50కి వాళ్ళే సైకలాజికల్గా మారి, ఆ తర్వాతన 60-40కి మారి, 60% తెలుగుదేశం 40%కి మారి, కనీసం ఓ 30% అన్నా వస్తాయి అంటే ఈయన మళ్ళీ అలా కౌన్సిలింగ్ చేసుకుంటూ వచ్చారు వాళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
మనమే రాజ్యాధికారం దగ్గర నుంచి గౌరవప్రదమైన స్థానాలు దగ్గరికి తెచ్చారు.
హ్మ్.
గౌరవప్రదమైన స్థానాలు అంటే కనీసం 40 అనే స్టేజ్కి తెచ్చారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అంటే వాళ్ళల్లో ఆ ఫీలింగ్ ఇక ఈయన తగ్గుతున్నాడు తగ్గుతున్నాడు తగ్గుతున్నాడని, సరే ఏదో లేరా 40 అన్నా తీసుకుంటాడులే అనేటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
మనం ఇందాక చెప్పుకున్నటువంటి ఈ 25 లోపు వాళ్ళలో.
హ్మ్. అవును.
తీరా చూస్తే 24 వచ్చేటప్పటికి ఫస్ట్ షాక్కు గురైంది వాళ్ళే, ఏందిరా ఇదని.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న తాడేపల్లిగూడెం సభలో ఆయన ఆవేశం చూశాక మళ్ళీ వాళ్ళు ఇంట్లో ఓ రకంగా చెప్పాలంటే తండ్రి పిల్లలు ఉంటారు ఇంట్లో, ఆ తండ్రి అన్నిట్లో ప్రతి తండ్రి సక్సెస్ ఏం కాలేడు కదా, పిల్లలు కోరుకునే ఏం చేసి పెడతాడు, కారు కావాలనుకోవచ్చు, విమానం ఎక్కాలనుకోవచ్చు, ఇవన్నీ చేయలేడు కదా.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లా అడుగుతున్నప్పుడు ఏం చేస్తాడు, లంబడి కొడక నువ్వేం చదువుతున్నారు, నువ్వేం చేసి చచ్చావు, నువ్వు సరిగ్గా చదివావా, నువ్వు సరిగ్గా ఫస్ట్ క్లాస్లో వస్తే కనుక నిన్ను తీసుకెళ్ళి ఎంబీబీఎస్ చేద్దాం, లేకపోతే త్రిబుల్ ఐటీలో పెడదాం అనుకున్నా, నీకు వచ్చి వచ్చిందేమో 70 మార్కులు, ఆఫ్టర్ ఆల్ నువ్వు వచ్చినేమో నన్ను దానికి ఆ యూనివర్సిటీలో ఇవ్వనివ్వలేదంటావా అని లక్షల నుంచి దబ్బుకు రావాలరా, నీ చదువు బాగోలేదు కాబట్టి అని నాలుగు పీకుతాడు, లేదంటే తిట్టేసి కంట్రోల్ చేస్తాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ తండ్రిలాగా చూసుకున్నారు ఇతను.
హ్మ్.
రోజు తమ ఇళ్లల్లో తిట్లు తినే పిల్లలు పవన్ కళ్యాణ్లో ఆ తండ్రిని చూసుకుని ఆయన దగ్గర ఏదో బాగాలేదు లేరా, ఆయన ఏదో తప్పదు, ఆయనే చెప్తున్నది కరెక్టే కదా, ఆ రూట్లో ఆలోచిస్తే పోలా అనేటువంటి స్టేజ్కి వచ్చారు తప్పించి సంతృప్తి పడట్లే ఇప్పటికి కూడా.
హ్మ్. అవును. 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 హ్మ్. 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 వాళ్ళకి వాళ్ళే కన్విన్స్ అయిపోయారు. అది. హ్మ్. హ్మ్.
24 అనేది సంతృప్తి పడట్లే వాళ్ళు.
అవును.
అది ఇప్పుడు ఉన్నటువంటి మైనస్.
జీర్ణించుకోలేని నెంబర్ ఒక రకంగా. కానీ ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఇప్పుడు అంటే ఇది ప్రచారం అయితే జరుగుతుంది, ఎంతవరకు తెలియదు కానీ ఆయన పిఠాపురం నుంచి బరిలో దిగబోతున్నారు. ఎందుకంటే ఈయన ఆల్రెడీ దాదాపు పిఠాపురం నుంచే పోటీ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు. అంటే నిన్న మొన్నటి వరకు ఒకసారి అయితే ఒక స్టేట్మెంటు ముద్రగడ పద్మనాభం గారి కుమారుడే మేము ఎట్టి పరిస్థితుల్లో వైసీపీలోకి వెళ్ళాం, వైసీపీలోకి చేరమని ప్రకటన చేసేశారు. మళ్ళీ నిన్న ఆయన లేఖలో ఇంకా మా అవసరం లేదు మీకు, 24 స్థానాల కోసం అయితే నేను మీతో వచ్చి సహకరించాల్సిన అవసరం లేదు, నా అవసరం ఉండదు, thanks అని చెప్పేశాడు. అంటే జనసేనలో చేరనని. ఇప్పుడు మళ్ళీ ఆయన వైసీపీలో చేరి నిజంగా పిఠాపురం నుంచి బరిలోకి దిగితే అంటే అంత వ్యతిరేకత, నిన్నటి వరకు కాపు కాసిన కాపులే ఇప్పుడు రివర్స్ అవుతున్నారా, ఆ సంకేతం వెళ్తుందా?
మీకు ముద్రగడ, హరిరామ జోగయ్య వీళ్ళిద్దరికీ అసలు జనసేనకి ఏంటి సంబంధం నాకు తెలియకడుగుతాను.
అదే అంటున్నారు, కాపు కాసిన నేతలు అన్నది ఎందుకంటే సంబంధం లేకపోయినా వాళ్ళు ఆ పార్టీని ఓన్ చేసుకున్నారు.
నేను అనేది అసలు ఎవరు చేసుకున్నారు? వాళ్ళు ఏనాడు ఆ పార్టీ కోసం పనిచేశారు?
హ్మ్.
ఆ పార్టీకి ఏమన్నా ప్రచారం చేసి పెట్టారా?
హ్మ్.
ఆ పార్టీని గెలిపించమన్నారా?
హ్మ్.
పోనీ పవన్ కళ్యాణ్కి గెలిపించండి అని చెప్పి 2019లో ఏమన్నా స్టేట్మెంట్లు ఇచ్చారా?
హ్మ్.
2014లో పవన్ కళ్యాణ్ చెప్తున్నాడు కాబట్టి చంద్రబాబుని గెలవమని ఏమన్నా స్టేట్మెంట్లు ఇచ్చారా?
హ్మ్.
లేదా ఏదన్నా ర్యాలీలు చేసినో నిరాహార దీక్షలు చేసినో పవన్ కళ్యాణ్ కోసం సపోర్టింగ్ ఏమన్నా సభలు పెట్టారా?
హ్మ్. హ్మ్.
మన కులపోళ్ళందరూ కలిసి పవన్ గెలిపించండి అని.
హ్మ్.
వాళ్ళు ఏమన్నా ఈయన చెప్పినటువంటి శెట్టి బలిజ బలిజ తెలగ ఒంటరి ఇట్లాంటి వాళ్ళందరినీ కూర్చోబెట్టి మనం పెద్ద మనుషులం, మేము కాపు పెద్దగా అడుగుతున్నాం, బలిజలు మనం చెయ్యాలి కలుపుదాం రండి, పవన్ని మనం ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారం తీసుకురావాలని ఏమన్నా మాట్లాడారా?
హ్మ్. తెలగా ఒంటరి. హ్మ్. హ్మ్. మాట్లాడు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఎట్లుందంటే పక్కింటోడు ఎట్టా ఇల్లు కట్టుకోవాలో మనం డిసైడ్ చేసినట్టుంది.
హ్మ్. అంటే కాపు కుల పెద్దలు వీళ్ళు. ఎన్ని ఎన్ని అనుకున్నా కాపు కుల పెద్దలు.
ఎవడు చెప్పాడు? ఎవడిచ్చాడు వాళ్ళకి ఆ పెద్దరికం?
హ్మ్.
ఎవడిచ్చాడు ఆ పెద్దరికం? నాకు తెలియక అడుగుతాను.
హ్మ్. హ్మ్.
అది ఏమన్నా ఎలక్షన్ పెట్టి వీళ్ళకి ఏమన్నా ఇచ్చారా?
కుల పెద్దలు కాకపోతే ముద్రగడ గారి పిలుపుకి అంతమంది వచ్చి ఆ రోజు తునిలో కూర్చొని ఆ ట్రైన్లు తగలబెట్టి ఎంత హడావిడి ఎందుకు చేశారు?
ఊరు పెద్దలకి సహజంగా ఉంటుంది, కుల పెద్దలు అనడానికి కూడా లేదు.
అదే అంటున్నాను నేను.
అంటే వాళ్ళు కుల పెద్దలని అనుకోవచ్చు, కులానికి సంబంధించిన వాళ్ళు వెళ్తున్నారు అంతేగాని వాళ్ళు ఆ కులం ఓట్లతో గెలవగలమైతే వాళ్ళే చేదురు కదా పోటీ.
హ్మ్. అవును. అంతే. హ్మ్. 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 హ్మ్.
ఇంకోటి, వాళ్ళు ఎప్పుడైతే ఒక కులపు పక్షపాతులు అయ్యారో వాళ్ళ వలన జనసేనకు మైనస్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కమ్మ నాయకులు మీటింగులు పెట్టి కమ్మ వాళ్ళకి ఇన్ని సీట్లు కావాలని ఎప్పుడన్నా అడిగారా?
హ్మ్. హ్మ్. లేదు.
రెడ్లకు మీటింగులు పెట్టి రెడ్లకి ఇన్ని సీట్లు కావాలని వైసీపీని ఎవడన్నా అడిగాడా?
హ్మ్. అదే వీళ్ళ సపోర్ట్ అవసరం లేదనుకుంటే ఫస్ట్ ఒక లేఖ రాసినప్పుడు హరిరామ్ జోగయ్యని ఎందుకు తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు సభల్లో ఆయనతో మాట్లాడి మైకిచ్చి గంటలు గంటలు మాట్లాడించారు? అప్పుడే మాకు మీ సపోర్ట్ అవసరం లేదు, మీ లేఖలు అవసరం లేదని అప్పుడే చెప్పేయచ్చు కదా. ఇప్పుడు చెప్తున్నారు. ఆయన ద్వారా కులం ఓట్లు లేదంటే కుల సపోర్ట్ వస్తుందనే కదా వీళ్ళని దగ్గర చేర్చుకున్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా.
పవన్లోని మంచితనం అది అతని బలహీనత.
హ్మ్. హ్మ్.
ఆ మంచితనాన్ని దుర్వినియోగం చేసింది హరిరామ జోగయ్య, ముద్రగడ.
హ్మ్. హ్మ్.
పవన్లోని మంచితనం అది.
హ్మ్.
ఎందుకంటే సరే పెద్దోళ్ళు ఓ రకం మనం అంటుంటాం కదా, పెద్దముండా వాళ్ళు ఏదో మాట్లాడతారులేరా చూసి చూడనట్టు పో అనేటువంటిది, అట్లాంటిది.
అవును. హ్మ్. హ్మ్.
వాస్తవంగా హరిరామ జోగయ్య జీవితంలో మెగా కుటుంబానికి కానీ కాపు కులానికి కానీ ఏం చేసి పెట్టారు?
హ్మ్.
ఒకటి ముద్రగడ ఏం చేసి పెట్టారు కాపులకి?
హ్మ్. హ్మ్.
ఏదో అప్పుడు ఆ చెంబులు తెప్పాళాలు అదే.
పోరాటం చేశారు, ఉద్యమం చేశారు. అదే. హ్మ్.
ఇప్పుడు తను మంత్రిగా ఉన్నప్పుడు ఏం, ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే కాపుగా మనం ఉన్నప్పుడు తను మంత్రిగా చేశాడు కదా, తను ఎంపీగా గెలిచాడు కదా, అప్పుడు కాపుల కోసం రిజర్వేషన్ కోసం ఏమన్నా కేంద్రంతో మాట్లాడి ఏమన్నా సెట్ చేశాడా?
కాపు రిజర్వేషన్ల కోసం. హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్. ఈయన చేశాడుగా మంత్రిగా.
అదే మరి ఏం చేశాడు?
హరిరామ జోగయ్య కూడా చేశాడు. హ్మ్.
అప్పుడు కాపుల పేరు అడ్డు పెట్టుకుని వీళ్ళు ఆ పదవుల్లో సాగారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పటికీ ఆ కాపుల పేరు అడ్డు పెట్టుకుని వీళ్ళు పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నారు.
అందుకే కాపు పెద్దలు అయిపోయారు. అదే అంటున్నాను నేను.
అదే ఆ చలామణి అవుతున్నారు అంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు నిజంగా పవన్ కళ్యాణ్కి ఏమైనా పనిచేసి పెట్టి మేము ఇంత చేసామయ్యా, నువ్వు ఇట్లా మమ్మల్ని అవాయిడ్ చేయడం ఏంటి అని అంటే కనుక ఆ హక్కు ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
నాకు అవగాహన ఉన్నంత వరకు వాళ్ళిద్దరూ చెయ్యకపోగా ప్రతిరోజు డిస్టర్బెన్సే.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ని విసిగించని రోజు లేదు.
హ్మ్.
అదేదో వాళ్ళ ఆస్తి ఏదో ఈయనకి ఇచ్చేసినట్టు, ఆస్తి చేస్తుంటే వాళ్ళు ఏదో చేస్తున్నట్టు ఆ బిల్డప్ ప్రచారాలు ఎందుకు?
హ్మ్. హ్మ్. అవును.
అతి కాకపోతే అప్పటికి గౌరవించాడు పెద్ద ఆయన, నేల వయసులో ఉన్నటువంటి ఆయన, కాపు జాతి ఏదో బాగుపడాలని కోరుకుంటున్నాడు అని గౌరవం హరిరామ జోగయ్య.
హ్మ్. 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 హ్మ్.
ముద్రగడ వచ్చేటప్పటికి అతను ఫ్రమ్ the beginning కాపులకి సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ మీద అతని కోపం ఉంది కానీ jagan మీద ఏమీ కోపం లేదు.
హ్మ్. హ్మ్.
రెండవది అతను అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటున్నాడు కానీ
హ్మ్.
ఎవరికి ప్రయోజనం చేకూర్చడు.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా హరిరామ జోగయ్య ఒక రకంగా వాళ్ళకి ఈవెన్ చిరంజీవిని కూడా అట్లాగే నాశనం చేశాడు.
హ్మ్.
హరిరామ జోగయ్య చిరంజీవికి సలహాలు ఇచ్చాడు. చిరంజీవి పాపం ఆయనకి విపరీతమైన గౌరవం ఇచ్చాడు.
హ్మ్.
ఏదో కుక్క కాటుకు చెప్పు దెబ్బ సినిమా నిర్మాత అతను, చిరంజీవి హీరోగా.
హ్మ్. హ్మ్. హుహు.
అందువల్ల సినిమా వాడు కదా అని ఆయన గౌరవిస్తే దిక్కుమాలిన సలహాలు ఇచ్చి పాలకొల్లులో పోటీ చేయించింది చిరంజీవిని ఆయనే.
హుహు. హ్మ్.
పిఠాపురంలో చేయాల్సిన మనిషిని పిఠాపురము నరసాపురము వాటిట్లలో ఇతని మనుషులకి టికెట్ ఇప్పించుకోవడం కోసం,
హ్మ్. హ్మ్. అప్పుడు సలహాదారుడిగా ఆయనేమో పరకాల ప్రభాకర్ ఏమో.
అది వేరు అక్కడ ఆ జిల్లా పరంగా ఆయనకి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఆహా!
ఎందుకంటే చిరంజీవి గారి ఫ్రెండ్ ఒక అతను అక్కడ ఉంటారు, సత్యప్రసాద్, అతను ప్రెసిడెంట్ అప్పుడు ప్రజారాజ్యం.
హ్మ్. హ్మ్. అవునవును. సత్యప్రసాద్. హ్మ్. అవునవును. హ్మ్.
అతని మాట కూడా వినకుండా చిరంజీవి ఈయన మాట విని పిఠాపురం ఇదే పాలకొల్లుకి వెళ్ళారు.
హ్మ్. హ్మ్. పాలకొల్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు వాస్తవంగా పిఠాపురం చేయాలా, లేకపోతే భీమవరం చేయాలా, లేకపోతే తాడేపల్లిగూడెం చేయాలా?
ఆ! భీమవరం చేయాలి. తాడేపల్లిగూడెమా? హ్మ్. అవును. అవును.
అసలు అక్కడ చేయాల్సిన మనిషి నరసాపురం చేయాలి.
ఆ! నరసాపురం.
నరసాపురం చేయాల్సిన మనిషిని నువ్వు ఇక్కడ వద్దు, నువ్వు పాలకొల్లు చెయ్యి అని చెప్పి అల్లు అరవింద్ అనకాపల్లికి పంపించింది కూడా ఇతనే.
హ్మ్. హుహు.
సరే ఇతను రాజకీయంగా చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నాడు కదా, మన కొలపోడు కదా అని ఆయన నమ్మితే ఈయన మనుషులు అక్కడ వేయించుకోవడానికి సీట్లు చిరంజీవి ఆ గౌరవం ఇచ్చాడు కాబట్టి ఈయన మనుషులు టికెట్లు అక్కడ తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నష్టపోయింది ఎవరు?
అవును.
చిరంజీవి.
లక్కీగా ఆయన తిరుపతి కూడా పోటీ చేశారు కాబట్టి గెలిచారు. హ్మ్.
అది లేకపోతే అప్పుడు ఏమైంది?
అవును.
ఇప్పుడు ఇంకొకటి మీరు ఇందాక అన్నారు, ఇది పిఠాపురం పవన్ కళ్యాణ్.
అవును. హ్మ్.
నాకు తెలిసి పిఠాపురం చెయ్యట్లేదట వీళ్ళు, అతిగా ఉత్సాహపడి వైసీపీ వాళ్ళు. ఆ అమ్మాయి ఇది వంగా గీతని కాదు, ఇప్పుడు వంగా గీత ప్లేస్లో ఇంకెవరినో పెడతారు, ఈ ప్రచారం కూడా జరిగింది.
వంగాగీత. అంటే ఇప్పుడు వంగాగీతకి ఇన్ఛార్జ్, ఆమె ఇన్ఛార్జ్ ఇప్పుడు.
వంగా గీత ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉంటే ఆమెను మార్చేసి ఇంకెవరినో తెస్తారు, ఇదే ముద్రగడను తెస్తున్నారు, ఇది ప్రచారం జరిగింది.
అవును, ముద్రగడ తెస్తారని.
కానీ నేను తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లోకేష్ క్లోజ్ బ్యాచీలో వాళ్ళతో క్రాస్ చెక్ చేస్తే కనబడుతున్నది ఏంటంటే తిరుపతి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్. ఎందుకంటే వాళ్ళు అతను వాళ్ళకి సంబంధించిన ఒక అతను పోస్టులు పెడతా ఉంటాడు అట్లాంటి, ఇది ఎక్కడెక్కడ జిల్లాల వారీగా ఎట్లుందని. నెల్లూరు మొత్తం మనమే కొట్టబోతున్నాం 7-8 అని పెట్టినటువంటి వ్యక్తే సీట్లు తిరుపతి సీట్లలో ఇంకెక్కడా సఫిషియంట్ లేదు మనకి, తిరుపతి మాత్రం పవన్ కొట్టేస్తాడు అనేటువంటిది పెట్టుకొచ్చారు. అంటే తిరుపతి పవన్ పోటీ చేయబోతున్నాడు అనేది, అంటే తెలుగుదేశం గైడెన్స్ అక్కడ ఇచ్చి ఉండొచ్చు అతనికి.
ఎందుకంటే ఇప్పుడు భూమన్ కొడుకుని దింపారు కదా కరుణాకర్ రెడ్డి కాకుండా, అందుకని.
ఇంకా హ్యాపీ. ఓ రకంగా చిరంజీవి చేతిలోనేమో తండ్రి ఓడిపోతే కొడుకు చేతిలో కొడుకు ఓడిపోతాడు, తమ్ముడి చేతిలో కొడుకు ఓడిపోతాడు,
అవును. ఇప్పుడు కొడుకు, ఇప్పుడు ఇమీడియట్గా ఈ విషయం తెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా కూడా అక్కడ అభ్యర్థిని కూడా మార్చేయాలేమో ఈ విషయం తెలిస్తే, ఒక స్ట్రాంగ్ అభ్యర్థి.
అంతే కదా. అంతే అంతే.
అంటే ముద్రగడ రాజకీయాలు లేదంటే చేగొండి చేసిన రాజకీయాలు, హరిరామ జోగయ్య చేసిన రాజకీయాలు ఇప్పటి వరకు జనసేనకు అసలు ఏమాత్రం కలిసి రాలేదా? ఇప్పుడు వాళ్ళు దూరం అవడం ఒక రకంగా కొంతైనా నష్టం ఉండదా?
నాకు తెలిసి వాళ్ళ వల్ల ఏ మాత్రం నష్టం లేదు, లాభమే లేనప్పుడు నష్టమే ఉంటుంది. వాళ్ళ వల్ల వస్తే వాళ్ళ వల్ల పోబడింది, అవి కాపాడుకున్నారు. వాళ్ళ వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. వాళ్ళు పోవడం వల్ల ముందు పెద్ద తలనొప్పి పోయి పద్దాక పాప ఇలా పార్టీలో ఉన్నోళ్ళు పవన్ కళ్యాణ్ని వాళ్ళని మధ్యన సంబంధాలు కలపలేక నానా సావులు రావాల్సి వచ్చింది. పాప మా బొలిశెట్టి శ్రీనివాసం చూస్తే జాలేసుద్ది, అతను హార్డ్ కోర్ పవన్ ఫ్యాన్స్ తాడేపల్లిగూడెం.
అవును అవును.
అతను పాపం ఈ మన కుల పెద్దలు వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అతను, ఆ బొలిశెట్టి సత్యనారాయణ వీళ్ళందరూ కూడా కూర్చుని ఏదో చేస్తే కందుల దుర్గేష్ వీళ్ళంతా మన కుల పెద్దలు వాళ్ళు ఏంటంటే ఆ ఏరియాలో ఈ కుల పెద్దలే లేకపోతే అసలు మనకి ఈ అవకాశాలు వచ్చి ఉండేవి కాదు కదా అన్నది.
అవును.
ఎందుకంటే మన కులానికంటూ ఒక మోటివేట్ చేసుకొస్తున్నారు వీళ్ళు అన్న ఉద్దేశంతో వాళ్ళని సాటిస్ఫై చేస్తా ఇక్కడ ఈయనతో ర్యాపో మెయింటైన్ చేసి చేశారు. తీరా చూస్తే వాళ్ళు పద్దాక రాసే లెటర్లకి ఇటు చెంపదెబ్బ గోడ దెబ్బ అంటారు కదా, రెండు వైపులా తిప్పలు పడింది వాళ్ళు అక్కడ.
అవును.
ఇప్పుడు ఒక రకంగా జనసేనలో ఉన్నటువంటి కాపు నాయకులకి ఒక పెద్ద రిలీఫ్, ఈ టెన్షన్ లేదు ఇక. వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళు చూడండి, నాకు తెలిసి నిన్నటి నుంచి బిగిన్ అయింది, ముద్రగడని జోగయ్యని ఆడుకుంటున్నారు. ఇంతకుముందు ఎవరు జన సైనికులు కానీ జనసేన అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ వాళ్ళని ప్రశంసించిందే లేదు వాళ్ళు రాసిన లెటర్ గురించి కానీ. వైసీపీ వాళ్ళే వాడారు దాన్ని.
అవును.
ఇప్పుడు వాళ్ళు ఆడుకుంటున్నారు, ఏం బీకావయ్యా నువ్వు, ఏం చేసావయ్యా నువ్వు అనేటువంటి కోణం. కాబట్టి వాళ్ళని డిజోన్ చేసేసుకుంది పవన్ కళ్యాణ్ టీం.
కానీ వస్తున్న తిరుగుబాటు, ఎందుకంటే రాజమండ్రిలో కూడా నిన్న వాళ్ళు రోడ్డు ఎక్కడం అంటే ఆయనకి నిడదవోలు లేదు కేటాయిస్తారని ప్రచారం, ఇంకా అఫీషియల్గా రాలేదనుకోండి. తమ నాయకుడికి సీట్ ఇవ్వకపోతే మేము ఊరుకోము, జనసేన ఓడి, అదే కందులు, అదే కందుల దుర్గేష్ ఫ్యాన్స్ వీళ్ళందరూ, మేము ఊరుకోము, ఖచ్చితంగా ఓడిస్తాము, ఇక్కడ ఏ పార్టీని గెలవను అంటే ఒక్క నియోజకవర్గంలో కాదు, వాళ్ళు ఇంకా ఐదే ప్రకటించారు కాబట్టి రేపొద్దున 24 ప్రకటిస్తే ఇలాంటి తిరుగుబాటే వస్తుందేమో అనేది దాన్ని ఎలా ఎదుర్కోవాలి పవన్ కళ్యాణ్ గారు?
కందుల దుర్గేష్ బేసిక్గా పవన్ కళ్యాణ్ పెద్దగా టెన్షన్ పడాల్సిన పని లేదండి. వీళ్ళ తిరుగుబాట్లు టీ కప్పులో తుఫాన్ లాంటివి, వీళ్ళేమి బీభత్సమైనటువంటి శక్తివంతమైనటువంటి వాళ్ళు కాదు. సరిగ్గా చెప్పాలంటే అంటే కందుల దుర్గేషు, శ్రీనివాస్, బొలిశెట్టి శ్రీనివాస్ అయితే శక్తివంతులే, వాళ్ళని వాళ్ళు అసంతృప్తి చెందితే, కానీ వాళ్ళు పవన్ని కాదని పోయే ధైర్యం చేసే మనుషులని నేను అనుకోను.
అంటే ఓట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ అవ్వదు కదా అప్పుడు,
అది పవన్ కళ్యాణ్ చూసుకోవాలి, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు వ్యతిరేకించే వాళ్ళు కాదు, అంటే మ్యాక్సిమం బాధ వ్యక్తం చేస్తారు, అంతకైతే కంటతడి పెడతారు, అంతకుమించి ఏం లేదు. అంతకుమించి మళ్ళీ ఎందుకంటే వేరే పార్టీలో ఆప్షన్ లేదు వాళ్ళకి. ఇప్పుడు బీజేపీ కనుక ఇండివిజువల్గా చేస్తే వీళ్ళు బీజేపీ తరపున చేసి ఏదన్నా కథ నడుపుకోవచ్చు. బీజేపీ ఇది ఇంకా ఏం తేలలేదు కదా, కాబట్టి ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి వాళ్ళు ఒక కంటతడి పెట్టుకోవడం తప్పించి ఏం చేయలేరు.
అవును.
ఇప్పుడు అసలు మీరు ఇంక ఇక్కడ చూస్తున్నారు, ఇప్పుడు ఈ వచ్చిన అసంతృప్తులు ఇవన్నీ చాలా లిమిటెడ్, ఐదే కదా ఇవి.
టీకప్లో తుఫానా? అవును.
తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చిన సీట్లలో తమకి సీటు రాలేదన్న అసంతృప్తి వ్యక్తం చేసిన జనసేన వాళ్ళు జస్ట్ ఓ రకంగా చెప్పాలంటే కాసేపు ధర్నా చేసిపోయారు, అంతకుమించి పెద్ద సీన్ ఏం చేయలే.
సారీ.
తెలుగుదేశంలో వాళ్ళే ఒకటికి సీటు వచ్చిందని ఇంకొకరు గొడవ పడ్డాయి ఎక్కువ ఉన్నాయి కానీ చించినవి కానీ అయ్యి, జనసేన వాళ్ళు గొడవ పడినవి ఎక్కువ లేవు.
అవును.
ఎందుకంటే వీళ్ళు ఐదే కదా లిస్ట్ రిలీజ్ చేసింది.
అవును.
మిగతా 18 ఉంటాయి చూడండి, అప్పుడు అసలు సమస్య వస్తుంది. అందులో గనక తెలుగుదేశం వాళ్ళకి సీట్లు ఇచ్చి ఇందులో చేర్చుకుని తమ వాళ్ళకి ఇవ్వకపోతే అప్పుడు వస్తుంది అసలు తిరుగుబాటు.
అవును.
అప్పటిదాకా పెద్ద ఇష్యూ ఏం కాదు.
24 స్థానాలు ఇవ్వడం అనేది కాపులకు అన్యాయం జరుగుతుంది అనే ఫీలింగ్ ఏమన్నా జనసేన నాయకుల్లో లేదంటే ఆశావాహుల్లో వచ్చేసిందా?
కాపులకి న్యాయం జరగలేదనే ఫీలింగ్ వచ్చింది, అన్యాయం జరుగుతుందని కానీ తగిన గౌరవం దక్కలేదనేది, గౌరవం దక్కలేదు అంటే కాపులకని కూడా అనక్కర్లా.
అదే ఏదైతే
పవన్ కళ్యాణ్ స్ట్రేచర్ని దిగజార్చేశారు, పవన్ కళ్యాణ్ని చాలా చులకన స్థాయికి తీసుకొచ్చారు అని బాధపడుతుంటే ఆ బాధని తీర్చింది తెలుగుదేశం కాదు, జనసేనే తీర్చింది, పవన్ కళ్యాణే తీర్చాడు. నా శక్తి అంత లేదురా, మీకు అర్థం కావట్లేదు, పోలింగ్ బూతుల దగ్గర నాకు పోల్ మేనేజ్మెంట్ చేత కాదు, ఓ 50 మందికి భోజనం పెట్టే నాయకుడు నా దగ్గర లేడు, చంద్రబాబు అంతటి సమర్థుడు నా దగ్గర లేడు, రాష్ట్రాన్ని అదేది నవనగరాలతో కూడిన రాజధానిని తెచ్చిన మగాడు నా దగ్గర లేడు, అది ఒక్క చంద్రబాబే. 16 అడుగుల ఎత్తుకి పైకి లేచి కెమెరామెన్తో కింద పడ్డా సరే దుమ్ము దులిపినటువంటి మగాడు చంద్రబాబు నాయుడు, అంత శక్తివంతుణ్ణి నేను కాదు అని స్వయంగా పవన్ కళ్యాణ్ తేల్చాక ఇప్పటిదాకా ఈయన హీరో అనుకున్నారు.
అవును.
అంటే సాధారణంగా మనం ఇదివరకు మేమేమనుకునేవాళ్ళం అంటే, మా చిన్నప్పుడు సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు హీరో కొడితే ఎగ్గిరి అవతల పడతారు కదా, కొద్దిగా వెనక్కి కూర్చో వెనక్కి కూర్చో వాడు వచ్చి మీద పడతాడేమో అనుకునేవాళ్ళు. మేము అనుకునేవాళ్ళం ఏంటంటే తెర వెనకాల వాళ్ళు ఉంటారు అనుకునేవాళ్ళు. తెర వెనకాల అంటే చిన్నప్పుడు 4, 5 తరగతుల టైంలో సినిమాలకు వెళ్ళినప్పుడు తెర వెనకాల వాళ్ళు ఉంటారని అయిపోయాక వాళ్ళని నేను కలవచ్చని గేట్ మ్యాన్ కూడా అడిగిన రోజులు ఉన్నాయి.
అవును. అవును.
అట్లాగా వీళ్ళే హీరోలు, ఈయన తొడగొడితే లేచేటటువంటి స్థాయి అని అనుకున్నారు. అదంతా డూప్లే అని అర్థమైంది అక్కడ.
ఈయన అలా మాట్లాడడం కూడా ఇప్పుడు వైసీపీకి ప్లస్ అవుతుంది. అందుకే కుమార్ లాంటి వాడు వైసీపీలోకి వెళ్ళి చేరడం, రేపొద్దున ఆయన వెనకాల ఇంకా కూడా వెళ్తారేమో అలా అనుకుంటే కాపు బలం మళ్ళీ అటు వెళ్ళిపోద్దా?
బేసిక్గా ఒకటే, రేపు పొద్దున కాపులు రేపటి లిస్టు తర్వాత ఇప్పటికైతే ఒక 50% తేడా వచ్చింది. రేపటి లిస్టులో గనక బలంగా అంటే పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఇస్తే 18కి 18 నో ప్రాబ్లం. ఎందుకంటే పార్లమెంట్ అయితే మొత్తం వాళ్ళకి ఇచ్చేసినట్టే 2/3. అసలు పార్టీ వాడు ఎవడు లేడు అక్కడ.
అవును.
ఒక్క నాగబాబు అనకాపల్లి అంటున్నారు, అది కూడా ఏదో మళ్ళీ ఇల్లు ఖాళీ చేశారు ఏదో చెప్తున్నారు అక్కడ.
అవును. అదే.
కాబట్టి అది అసలు పార్లమెంట్ సీట్లు మనం వదిలేసాం.
అంతే.
అసెంబ్లీ సీట్లు కూడా కనుక బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఒక 5-6 ఇచ్చారనుకోండి, అప్పుడు అసలు ఈ దఫా ఆ పోలరైజేషన్ అంటే ఈ ఓట్ ట్రాన్స్ఫర్ అనే సంగతి దైవాధీనం,
ఒక రకంగా మర్చిపోవాలా, అంతే, ఏదైనా జరగచ్చు.
అంతే, దైవాధీనం.
రైట్, చూద్దాం. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు కాపు సామాజిక వర్గం యాక్సెప్ట్ చేయలేకపోతుందా? హరిరామ జోగయ్య గారి కుమారుడు వైసీపీలో చేరడం, అలాగే ముద్రగడ గారు కూడా ఎందుకో పిఠాపురం నుంచి బరిలోకి దిగుతారని జరుగుతున్న ప్రచారం, ఇవన్నీ వైసీపీకి కలిసి వస్తాయా, అదే జనసేనకి అదే సమయంలో థ్రెట్ తీసుకొస్తాయా? చూద్దాం.